నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఏ ఊరు అనేది ఉప్పలపాడు, గోనెపాడు, రాయచూరు జిల్లా, ఎరగేరి మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రావడం జరిగింది.
రాయచూరు జిల్లా, ఎరగేరి మండలం.
ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, మన రైతు సోదరుడు తిమ్మారెడ్డి గారు పోయిన సంవత్సరం మిరపతోట సాగు చేశారు, ఈ సంవత్సరం చేస్తున్నారు. నికితా ఆయిల్స్ ఫస్ట్ నుంచి వాడుతున్నారు. ఇప్పుడు ఈ తోట వయసు చూస్తే 90 రోజులు చిల్లర ఉంది తోట వయసు. 42వ రోజు మనం వీడియో పెట్టడం జరిగింది. మళ్ళీ అలా 90 నుంచి 100 రోజుల మధ్యలో ఉంది తోట వయసు. ఇప్పుడు చూస్తే కాయలు ఎట్లా కాసినాయి చూడండి, ఒకసారి కాయ చూపించండి. అసలు కలర్ కానీ షైనింగ్ కానీ ఎట్లా ఉన్నాయో చూడండి కాయలు. సింజంటా 2043 వెరైటీ ఎంత బలంగా కాసినాయో చూడండి కాయలు. ఇప్పుడు మనం రైతుతోటి ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. నమస్తే తిమ్మారెడ్డి గారు, ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అవుతుంది తోటకి?
నమస్తే సార్. నమస్తే. 90 నుంచి 92 రోజులు సార్.
90 నుంచి 92 రోజులు అవుతుందా?
ఎక్కడి నుంచి వచ్చిందని నేను మొదల నుంచి చెప్తున్నాను కరెక్టు.
ఓకే.
పోయినసారి మధ్యలో నుంచి వాడినంటేనే నాకు 20 క్వింటాలు వచ్చింది. ఈసారి ఇంకా వర్షాలే లేవు. పోయినసారికి ఈసారి 15 రోజులు వెనక్కి పెట్టినా, వెనక్కి పెడితే గిన పోయినసారి అదే 3 నెలలు 2.5 నెలలకే అట్లా పాడైంది.
ఓకే.
సేమ్ అదే టైమింగ్ ఇదిగిన ఒక 10 రోజులు ఎక్కువైంది.
ఓకే.
10 రోజులు ఎక్కువైతే ఈ పాటికే 20 క్వింటాలు కాసింది నాది. 20 క్వింటాలు కాస్తే ఇంకా మనకి ఇంకా 2 నెలల టైం ఉంది.
ఉంది.
2 నెలల టైం పలకల ఇంకా 15, సరే 15 లేకుండా 10 క్వింటాలు వచ్చినా 30 క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది,
ఖచ్చితంగా ఇవాళ ఈ తోట చూస్తే 25 నుంచి 30 క్వింటాలు అనేది డౌట్ లేకుండా కాసిద్ది.
డౌట్ లేను.
అసలు అక్కడ కొంచెం జూమ్ చేస్తే ఎట్ట కనబడుతున్నాయి చూడండి కాయలు, పైన వచ్చేయి మొత్తం లాకులేసి పట్టీలు ఎట్ట కానొస్తున్నాయి చూడండి ఒకసారి. తోట కూడా వేపుకు పెరిగింది, కాపు అనేది ఎక్కడా కూడా గ్యాప్ లేదు అసలు కాపుకి, బ్రహ్మాండంగా ఉంది తోట. ఇది నికితా నూనెలు వాడుకునే ప్రతి రైతు కూడా ఇవన్నీ గుర్తుంచుకోవాలి, వాడుకోవటానికి ఎటువంటి సందేహం లేదు.
మీరు ఫస్ట్ కా నుంచి వాడుకుంటే తోట బాగుంటుంది, కాపు అంతా. మధ్యలో 60 రోజులు 70 రోజులు కానీ చూస్తే కొద్దిగా తక్కువ ఉంటుంది కాపు. దానికి తగినట్టుగా మమ్మల్ని అడిగితే మేము చెప్తూ ఉంటాం. కాపు మందులు అవి అన్నీ కూడా చెప్తూ ఉంటాం. మీరు 10x power, all clear తెగుళ్ళకి వాటికి కొట్టుకోవాలి, ఫినిష్ పటాస్ రీఫామ్ కొట్టుకోవాలి, oils పెరుగుదల కొట్టుకోవాలి, మంత్ర కాపు కొట్టుకోవాలి, వీస్టాప్ వచ్చేసి వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా కొట్టుకోవాలి. ఇట్లా అన్ని రకాలు ఉన్నాయి. మన తిమ్మారెడ్డి గారు మేము చెప్పింది ఫాలో అయ్యాడు. మన గైడెన్స్లో ఈ సంవత్సరం చేయడం జరిగింది. ఎక్సలెంట్గా ఉంది తోట.
అంటే దాంట్లో
తిమ్మారెడ్డి గారు, ఇప్పుడు ఈ నికితా ప్రొడక్ట్స్ ఈ సరౌండింగ్స్లో ఎంతమంది వాడుతున్నారంట? అటు ఇటుగా
ఒక 12-13 వేలు మంది వాడతారు. 12-13 వేలు. ఇప్పుడు నేను తెచ్చినప్పుడల్లా 800 తెస్తా.
12-13 వేల మంది వాడుతున్నారు.
800 ఎకరాలకి తెస్తే 5 రోజులు 6 రోజులు అయిపోతుంది లెక్క.
5-6 రోజులకి 800 ఎకరాలకి అయిపోతుంది.
800 కదా అమ్మగారు. ఇప్పుడు మీకు తెలుసా కదా సార్ మీరు ఎంత ప్రోడక్ట్ ఇచ్చినారు అనేది.
అవును, తెలుసు తెలుసు. అంటే మీ మండలం ఎరగేరి ఇటు మటుకే.
ఇవిటి కొద్దిగా ఆంధ్రకి వస్తారు సార్.
ఓకే, ఆంధ్ర అంటే ఆదోని వాళ్ళు, మంత్రాలయం వాళ్ళు వస్తారు.
ఆంధ్ర కర్ణాటక వస్తారు సార్, వస్తారు.
ఏదైనా ఇక్కడి నుంచి ఒక 30-40 కిలోమీటర్ల రేడియస్లో రైతులందరూ కూడా ఒక 12-13 వేల మంది వాడటం జరిగింది. చాలా మంది కూడా అందులో 90% మంది ఆనందంగా ఉన్నారు. ఆ 10% మంది ఏంటంటే వాళ్ళకి టయానికి కొట్టుకోవటం తెలియకనో లేకపోతే వేరే వేరే కారణాల వల్ల వాళ్ళన్నీ కొట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే ఎవరైతే మేము చెప్పింది ఫాలో అయ్యి వాడుకున్నారో వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఉన్నాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒకసారి తోట కొద్దిగా అట్లా చూపించండి తిమ్మారెడ్డి గారు.
కాదు సార్, నేను ఒకటి చెప్తాను చూడు సార్. సార్ దేవుని పూర్తిగా చెప్తున్నా నేను. ఇంత బ్రహ్మాండంగా నా జీవితంలో చూసలేను. ఇది అబద్ధాల మాట కాదు, పచ్చి నిజం చెప్తున్నా నేను. ఎందుకంటే ఫైన్ సార్ చూసినా అది వాని పనుసాం గాడిద పేరు నిలబెడుతున్న కాపే లేదు. ఇప్పటికీ చూస్తున్నాను జనాల దగ్గర, నేను అబద్ధం చెప్తే. ఇది కింద నుంచి కాపే కాస్తుంది సార్, కింద నుంచి కాపే కాస్తుంది,
అవును, కింద నుంచి వస్తుంది. ఈ చెట్టు చూస్తే ఏ చెట్టు తీసుకున్నా కూడా చూడండి ఒకసారి, కింద 42 రోజుల కానించే కాపు వచ్చింది దీనికి.
కింద నుంచి.
తిమ్మారెడ్డి, నువ్వు కష్టపడుతున్నావు, ఓకే, దేవుడు కూడా నిన్ను కరుణిస్తాడు, అర్థమవుతుందా?
అవును సార్, అవును సార్, అవును సార్,
టయానికి నువ్వు చేయాల్సింది చేస్తే చాలు. ఇది ప్రతి రైతు కూడా ఇప్పుడు ఆ కంపెనీ ఈ కంపెనీ మనకు అనవసరం.
ఖచ్చితంగా చేస్తా సార్. అవునవును
ఇప్పుడు మనం నష్టపోతే వాళ్ళు వచ్చి ఏం చేయరు నీకు.
కరెక్టే సార్. ఇప్పుడు నేను చెప్పేది అది ఎందుకు చెప్తానంటే, ఆ కంపెనీలు కొట్టినప్పటి నుంచి నేను ముందు పడింది లేదు.
లేదు,
మీ కంపెనీలోకి వచ్చినాక ఆనందంగా ఉండా దేవుడు ఇచ్చినాడు అని చెప్తున్నా నేను.
వెరీ గుడ్, ఏం ఇబ్బంది లేదు. ఇంకా నిన్ను చల్లంగా చూస్తాడు. నువ్వు రైతులకి సేవ చేస్తున్నావు, ఓకే, ఇది అందరికి దగ్గరకు తీసుకుపోతున్నావు. అందుకు నిన్ను కూడా
ప్రతి రైతుకి చెప్తున్నా నేను, నన్ను నమ్మొద్దు, నా చేను చూసి కొట్టుకో, లేకుంటే నువ్వు కొట్టినాక
అవును. ఇవాళ తిమ్మారెడ్డి ఇక్కడ మందులు సప్లై చేస్తున్నాడంటే ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టుకొని ఇస్తుండే, అది నేను చెప్పింది. అది అంతకు మించి అయితే ఎక్కువ తీసుకోవట్లేదు ఆయన. ఆయన దగ్గర మందుల కోసం వచ్చినప్పుడు ఈ తోట వచ్చి చూసుకోండి, మీరు చూసుకొనే మందులు కొనుక్కోండి. ఈరోజు మన తిమ్మారెడ్డి మీ అందరికీ ఈ మందుల్ని దగ్గర తీసుకొచ్చినందుకు గాను మనం అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ప్రతి రైతు కూడా తిమ్మారెడ్డి చెప్పేది కొద్దిగా పాటించండి. న్యూట్రియంట్స్ ఎప్పుడు కొట్టాలా, ఏదేది ఎప్పుడు కొట్టాలా అనేది కూడా ఆయన మొత్తం క్లియర్గా చెప్తూ ఉంటాడు. అది ఫాలో అవ్వండి మీరు, ఓకేనా?
మేము కూడా ఒక సైకిల్ రిలీజ్ చేస్తాం, ఎప్పుడెప్పుడు ఎలా కొట్టుకోవాలా. కొత్త రైతులు ఎవరన్నా ఉంటే ఇప్పుడు 70-80 రోజులు 90 రోజులు తోటలో ఉన్న వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి తెలియదు, వాళ్ళకు కూడా ఒక వీడియో ఒకటి రిలీజ్ చేస్తా. ఇప్పుడు చూసుకొని దాని ప్రకారం కొట్టుకోండి. ఓకేనా? ధన్యవాదాలు తిమ్మారెడ్డి గారు.